V S nine మీడియాకు స్వాగతం. కొండ కోనలు, వాగు వంకలు, చెట్టు పుట్టలు ఇలా ప్రకృతి ప్రసాదించిన ఆస్తులు గిరిపుత్రులకు ఆవాసాలు, వారి జీవనశైలికి ప్రతిబింబాలు. అడవిలో పుట్టి అడవిలో పెరిగి అడవే ప్రపంచంగా బ్రతికే ఆదివాసీ గిరిజనులు ఇంకా బయట ప్రపంచాన్ని చూడని వారు ఉన్నారు. అలాగే అభివృద్ధి పదంలో అడవులు వదిలి నాగరికత వైపు వస్తున్న గిరిజనం ఉన్నా తాత ముత్తాతల నుండి ఆదిమ సంస్కృతిని, సాంప్రదాయాలను అడ్డుపెట్టుకొని వారి ఆహారపు జీవన శైలిని, అలవాట్లను వదులుకోలేక అక్కడే జీవిస్తున్న వారు ఎంతోమంది. ఇదంతా చెప్పుకునేది నేటికీ చెదరని ఆత్మవిశ్వాసం, ప్రకృతిపై నమ్మకం, గిరిజనుల జీవన విధానానికి సంబంధించి ఒక యథార్థ దృశ్యం మీకోసం మీ విఎస్ నైన్ మీడియాలో. చుట్టూ దట్టమైన అడవి, ముప్పై ఆవాసాలు, నాలుగు వందల మంది గిరిజనం, కొండ కోనల్లో, వాగు వంకల్లో, చెట్టు చేమల్లో ప్రకృతిని నమ్ముకొని జీవించే ఈ గిరిజనం ప్రభుత్వాలు ఎన్ని అభివృద్ధి ఫలాలను అందించినా వారి నమ్మకం వైపే వారు అడుగులు వేస్తారు. అందుకు ఇదే ఉదాహరణ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని వెంకటచెరువు గిరిజన గ్రామం మండల కేంద్రానికి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరం. అడవి ప్రాంతం. ఇక్కడ నివసించే గిరిజనులు పట్టణాలకు పరిచయమే. అయినా వారి త్రాగే నీరు ఒక విచిత్రమే. ఇక్కడి వాసులకు భగీరథ మంచినీళ్లు అందుతూ ఉన్నా వాటిని తాగడానికి ఇష్టపడరు. వీరి ప్రాంతానికి రెండు కిలోమీటర్ల దూరంలో గల అడవిలోని జలధార నుండి నిత్యం మంచినీరు తెచ్చుకుంటూ ఉంటారు. రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళి ఎండైనా వానైనా ఎటువంటి పరిస్థితులనైనా ఆ నీరే తాగుతూ ఉంటారు. సుమారు ముప్పై సంవత్సరాల క్రితం ఆ ఊరి పెద్దలు కనిపెట్టిన జలధార వీరికి జలప్రసాదంగా మారింది. కొండ కోనల నుండి జాలువారుతూ ఊటగా ఆ అడవిలోని ప్రాంతంలో ఈ నీరు మూడు వందల అరవై ఐదు రోజుల పైకి ఉబుకుతూ ఉంటుంది. ఈ ప్రాంతంలో విప్పతొర్రలతో చెలిమలు చేసుకొని ఈ నీటిని త్రాగునీటికి తీసుకువెళ్లేవారు. తర్వాత దీనికి సిమెంట్ రింగులను ఏర్పాటు చేసుకొని ఒక చిన్న బావిలా ఈ నీటిని నిల్వ ఉండేలా చేసుకుంటున్నారు. ఈ నీరు త్రాగితే ఎటువంటి రోగాలు తమ దరికి చేరవని, ఎంత ఆకలి ఉన్నా ఈ నీరు తాగితే ఆకలి తీరుతుందని, అంతేకాకుండా ఎంతో రుచికరంగా ఈ నీరు ఉంటుందని ఈ గిరిజనులు చెబుతున్నారు. మిషన్ భగీరథ మంచినీళ్లు తమకు అందుబాటులో ఉన్నా వాటిని త్రాగమని, మా పూర్వీకుల కాలం నుండి ఈ నీరే తాగుతామని వారు చెబుతున్నారు.
ఏం పేరమ్మ నీ పేరు?
గీత సార్.
గీత. ఇంటి పేరు?
తోడి.
తోడి. ఇదేనా?
ఇక్కడే పుట్టావా?
ఇటు చూడమ్మ.
నిలబడు. ఆ.
కనుక చెప్తుందా?
శాంతి.
ఎందుకు నాకు అది పేపర్లో పడుతుంది.
ఇక మాట్లాడుద్ది సార్ గట్టిగా.
ఓకే ఓకే.
పద్దెనిమిది సునీత.
ఆ.
ఇక్కడే వాటర్ తాగుతున్నాము.
భగీరథ నీళ్ళు ఉంటాయి కదా, అవి తాగరా?
తాగం.
ఏ
అవి బాగుండవు.
అందులో కొంచెం కలిసి
ఈ నీళ్లు మరి అడవిలో ఉన్నాయి కదా, రోగాలు ఏం రావా?
చదువుకున్నావు నువ్వు బుజ్జి?
రావు.
చదువుకున్నావా?
రావా?
చదువుతుంది.
రావు.
చదువుతాను.
నీళ్ళు ఎలాగుంటాయి తాగుతుంటే?
Eighth class sir.
తీయగుంటాయి.
పైకెత్తమ్మా, తల పైకి.
మానేసావా?
ఆ?
తీయగుంటాయి.
మానేసాను సార్.
అలా చెప్పు, ఏం కాదు. ఇప్పుడు నిన్నేమనలేక.
మరి ఏం చదువుతావు?
తీయగుంటాయి బాగా తాగడానికి బాగుంటాయా? ఎలా ఉంటాయి?
ఏం పేరేంటి?
ఆ, అది ఓకే, Thank you.
కారం సునీత. పుట్టిన కాడ నుంచి.
పుట్టుక నుంచి తాగుతున్నారు.
ఆగు తమ్ముడు ఉండు. మీకు మరి ఇప్పుడు ఈ నీళ్ళు తాగాలని ఇక్కడ ఎవరు చెప్పారు మీకు నీళ్ళు ఉన్నాయని?
ఇంతకు ముందు నుంచి సార్ చెప్పారు సార్.
ఉన్న వాళ్ళు తెలుసుకొని మీకు చెప్పారు వాళ్ళు. మరి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి?
కింద నుంచి సార్.
ఓటే ఇక.
ఊటే.
ఎంతమంది వరలు ఇంతమంది ఉన్నాయా? లేవు. ఇంతమంది లేవా?
లేవు.
లేవు సార్.
చెలిమలాగా ఇది చెలిమ
అంటే చిన్న
కొంచెం మొట్టేసాము. ఆ
చెక్కది.
చెక్క ముట్టేసాను సార్.
మొట్టు ఉంది, చెక్క మొట్టేసాము.
తర్వాత మేమే తూరాలు తెచ్చుకొని వేసుకున్నాం.
తెచ్చుకొని నీళ్ళు పోసుకున్నాం.
ఇప్పుడు ఊరుతాయా నీళ్ళు మొత్తం ఇక్కడ రోజు?
ఊరుతాయి సార్.
ఊరుతాయి సార్. వర్షాకాలమైన ఎండాకాలమైన ఊరుతాయి సార్.
ఓకే. నీ పేరేం తల్లి?
పద్దెనిమిది సునీత నా పేరు.
అర్థమా?